సో సాల్ట్ అంటే సోడియం క్లోరైడ్, అందులో సోడియం కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా మనం రోజు వా- వండుకునే వంటల్లో సాల్ట్ తక్కువైతే చాలు, ఇంకొంచెం కలుపుకుని మనం తింటూ ఉంటాం. హోటల్స్లో అయితే స్ప్రింక్లర్స్ అనేవి చాలా కామన్ అయిపోయినాయి, salt and pepper sprinklers. So ఇలాగా మనం డోస్ పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం, సోడియం లెవెల్స్ అనేవి అమాంతం మన బ్లడ్లో పెరిగిపోతున్నాయి. సో ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఎలా వస్తాయో మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే, మనం ఎండాకాలం రాగానే మనం పచ్చళ్ళు పెడుతూ ఉంటారు మన ఇంట్లో, మాగాయి పచ్చడి వినే ఉంటారు. సో అదేంటంటే మన మ్యాంగో పీసెస్ని సాల్ట్లో కలిపి ఒక కొన్ని రోజులు పక్కన పెట్టడం ద్వారా వాటిలో ఉండే వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. అలాగా ఆ టిష్యూస్ ఏదైతే మ్యాంగో పల్ప్ ఉంటుందో మొత్తం ష్రింక్ అయిపోతుంది, బయటికి మొత్తం ఆ పల్ప్లో ఉండే ఈ వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. సేమ్ ఇలానే మన బ్లడ్లో ఉన్న సోడియం కూడా మన టిష్యూస్ అంటే మన చుట్టుపక్కల ఉండే మజిల్స్ కానీ టిష్యూస్లో ఉండే ఫ్లూయిడ్ మొత్తాన్ని డ్రాగ్ చేస్తుంది. ఇలా మన బ్లడ్ వెసల్స్లో అంటే మన రక్తనాళాల్లో ఉన్న ఫ్లూయిడ్ లెవెల్ అనేది పెరిగిపోతుంది. సో ఎప్పుడైతే మన ట్యూబ్లో ఫర్ ఎగ్జాంపుల్ ట్యూబ్లోని వాటర్ లెవెల్ ఎక్కువైపోయింది అనుకోండి, ఆ ప్రెషర్ అంతా దేని మీద పడుతుంది? చుట్టుపక్కల ఉండే వాల్స్ మీద పడుతుంది. అలానే మన బ్లడ్ వెసల్స్లో ఉన్న ప్రెషర్ అనేది పెరిగిపోవడం వల్ల బ్లడ్ ప్రెషర్ వస్తుంది. సో వాటర్ లోడ్ పెరిగింది, సో మెయిన్ మన హార్ట్ మీద లోడ్ పడిపోతుంది. అలాగా మన హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో మన బాడీలో ఉన్న వాటర్ని బయటకు పంపించాలి, దానికంటూ మన కిడ్నీస్ అనేవి హెల్ప్ అవుతాయి. సో కిడ్నీస్ మీద కూడా లోడ్ పెరుగుతుంది. అలా మన కిడ్నీ అండ్ హార్ట్ ఫెయిలియర్ జరుగుతుంది. అలానే బ్లడ్ ప్రెషర్ కూడా అమాంతం పెరిగిపోతుంది. సో ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి మనం సాల్ట్ని ఎక్కువ ఇంటేక్ చేసుకోవడం వల్ల, మన బాడీలో సోడియం పెరగడం వల్ల హార్ట్ డిసీజ్ వస్తుంది, కిడ్నీ డిసీజ్ వస్తుంది, అలానే బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది. సో కంపల్సరీ మీ సోడియం లెవెల్స్ని రెగ్యులేట్ చేసుకోవాలంటే కనుక మీ సాల్ట్ ఇంటేక్ని కంట్రోల్ చేసుకోవాలి.